ys jagan కోపాన్ని, అసంతృప్తిని పారదోలి వాళ్ళందరినీ ఏకతాటిపై తీసుకొచ్చిన ఘనత మంత్రి నారా లోకేష్ తీసుకొచ్చిన రెడ్ బుక్దే. అపరిమితమైన అధికారాన్ని దక్కించుకున్న కూటమి కేవలం పాలనపై దృష్టి సారించి హామీల అమలు, అలాగే అభివృద్ధిపై దృష్టి కేంద్రీకరించి ఉంటే ys jagan ఇప్పట్లో రాజకీయంగా కోలుకునేవారు కాదు. కానీ అధికారంలోకి వచ్చిన మొదలు వైసీపీ కార్యకర్తలు మొదలుకుని అధినాయకుడు జగన్ వరకు ఎలా ఇబ్బంది పెట్టాలో అనే అంశాలపైనే కూటమి నేతలు ఆలోచించారు. చేతిలో అధికారం ఉండడంతో కూటమి నేతలు చెలరేగిపోయారు. మొదట్లో వైసీపీ శ్రేణులు బెంబేలెత్తిన మాట నిజం. ఎందుకంటే కేవలం పదకొండు సీట్లకే పరిమితమైన తమ పార్టీ అసలు రాజకీయంగా బతుకుతుందా అనే సంశయం ఉంటుంది. కూటమి అరాచక పాలన పుణ్యాన ప్రభుత్వంపై వ్యతిరేకత వైసీపీ ప్రజల్లో సానుకూలంగా మారుతూ వస్తుంది. ఒకవైపు ప్రత్యర్థులపై వేధింపులు, మరోవైపు ప్రకృతి వనరులపై దోపిడీ. దీంతో కూటమి కంటే వైసీపీ నాయకులే నయమని జనం అనుకునే పరిస్థితిని చేజేతులా తెచ్చుకున్నారు. ఎంతసేపూ ప్రత్యర్థులపై ఏ కేసు పెట్టాలా, సుదీర్ఘ కాలం పాటు జైల్లోనే ఉంచేందుకు ఏం చేయాలన్న ఆలోచనలపై ఉన్న శ్రద్ధ, మనమిచ్చిన హామీలు ఎలా నెరవేర్చుకోవాలన్న దానిపై పది శాతం కూడా లేకపోవడంతో ప్రజల్లో సానుకూలత క్రమంగా పోవడం మొదలైంది. ఇదేదో కూటమి వ్యక్తిగత కక్ష తీర్చుకోవడానికి మనం అధికారం ఇచ్చినట్లయిందనే భావన ప్రజల్లో పెరుగుతూనే వచ్చింది. ఈ నేపథ్యంలో సార్వత్రిక ఎన్నికలు వెలువడిన జూన్ నాలుగున వెన్నుపోటు దినాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాలనే జగన్ పిలుపునకు ప్రజల అసంతృప్తి తోడైంది. అందుకే వైసీపీ నాయకులే ఆశ్చర్యపోయేంతగా కనీవినీ ఎరుగని రీతిలో వెన్నుపోటు దినం ఘన విజయం సాధించింది. ఈ సక్సెస్ కేవలం లోకేష్ రెడ్ బుక్కే దక్కుతుందని వైసీపీ నాయకులు ఆయనకు thanks చెబుతున్నారు.